హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా మంచి మంచి tips అయితే నేను ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో వచ్చేసరికి టూ tips అయితే చెప్పబోతున్నానండి. అది దేనికోసం అంటే బొద్దింకల కోసం అండి. బొద్దింకలతోటి చాలా ఇబ్బంది అయిపోతుందండి ఈ కాలంలో. అసలు ఎలా వస్తున్నాయో ఏమో కూడా తెలియదండి. కానీ బొద్దింకలు అనేవి చాలా ఇబ్బంది పెడుతున్నాయండి. అందుకోసమనే వాటి గురించి నేను ఎక్కువ వీడియోస్ అయితే చేస్తున్నానండి. ఎందుకంటే ఆ ప్రాబ్లం నేను ఫేస్ చేస్తున్నానండి. చిన్న చిన్న బొద్దింకలు అనేవి చాలా ఇబ్బంది పెడుతున్నాయండి. అందుకోసమనే అలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఎవరైనా ఫేస్ చేస్తే మీకు కూడా ఉపయోగపడుతుందని నేనైతే ఈ వీడియో చేస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా మంచి tips అయితే ఈ వీడియోలో అయితే ఉన్నాయండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఏ టిప్ మీకు బాగా వర్క్ అయింది అనేది కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఫస్ట్ వచ్చేసరికి కర్పూరం ఉంటుంది కదండి, ఆ కర్పూరాన్ని అయితే ఒక ఫోర్ అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత పౌడర్ అనేది చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే వేసుకున్నానండి. తర్వాత వచ్చేసరికి నాప్తలిన్ బాల్స్ ఉంటాయి కదండి, దాన్ని అయితే ఒకటి తీసుకున్నానండి. ఒకటి తీసుకుని దాన్ని కూడా పౌడర్ చేసుకున్నానండి. ఈ విధంగా రెండింటిని అయితే పౌడర్ చేసుకున్న తర్వాత రెండింటిని అయితే కలిపేసుకోవాలండి. కర్పూరం స్మెల్ అనేది బొద్దింకలకు అస్సలు పడదండి. ఆ స్మెల్కి అయితే బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయండి. మనం జనరల్గా కూడా నాప్తలిన్ బాల్స్ అనేవి మనము వేస్తుంటాం కదండి, బట్టల సెల్ఫులలో అలా వేస్తాం కదండి. ఆ స్మెల్కి మనకి బొద్దింకలు చిన్న చిన్న పురుగులు అనేవి మనకి బట్టల్లోకి వెళ్తాయని చెప్పి మనం వేస్తాం కదా. కాబట్టి ఆ రెండింటిని అయితే మనం పొడి అనేది చేసుకోవాలండి. బాగా అయితే వర్కౌట్ అవుతుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. తర్వాత వచ్చేసరికి మనం కాటన్ అనేది తీసుకోవాలండి. ఈ విధంగా కాటన్ అనేది మందంగా అయితే తీసుకోవాలండి. నేను మీకు ఇంకొకసారి కూడా చూపిస్తానండి. ఈ విధంగా మందంగా తీసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్నాం కదండి, ఆ పొడిని అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం పొట్లం మాదిరి అయితే ఉండాలండి. ఆ పొడిని అయితే మన కిందికి కారిపోకుండా అయితే మనం చూసుకోవాలండి. అందుకోసమనే కాటన్ అయితే కొంచెం మందంగా అయితే తీసుకోవాలండి. మందంగా తీసుకున్న పౌడర్ని అయితే వేసుకుని మనం ఒత్తి ఎలా చేసుకుంటామో ఆ విధంగా కాటన్ని ఒత్తిలాగా అయితే చేసుకోవాలండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా చేసుకోవాలండి. నేనైతే మీకు ఇంకొకసారి కూడా ఎలా చేశాను అనేది కూడా చూపిస్తానండి. జనరల్గా మనకైతే బొద్దింకలు అనేవి ఎక్కువగా ఎందుకు వస్తాయంటే చెత్త అనేది ముంచుకోవడం వల్ల వస్తాయండి. అంతేకాకుండా చెత్త లేకుండా కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది ఎలా అంటే కార్డ్బోర్డ్స్ అండి. కార్డ్బోర్డ్స్ అనేవి అవసరం లేకుంటే అయితే ఖచ్చితంగా పడేయండి. కార్డ్బోర్డ్స్కి తడిదనం అనేది ఉంటుందండి. కాబట్టి బొద్దింకలు అనేవి అక్కడ గుడ్లు పెడతాయండి. నల్లగా ఒక షేప్లో అయితే మీకు కనిపిస్తాయి చూడండి, అవి అయితే బొద్దింకల గుడ్లేనండి. ఎక్కడైనా మీకు కనిపిస్తే మాత్రం చీపురుతో అయితే క్లీన్ చేసుకోండి. ఇంకొకసారి గుడ్లు అనేవి పెట్టకుండా ఉంటాయండి. ఈ విధంగా కాటన్ పొట్లం లాగా అయితే మనం రెడీ చేసుకోవాలండి. మీరు చూస్తున్నారు కదండి, నేను ఎలా చేశాను అనేది కూడా మీకు క్లియర్గా చూపించానండి. మనకైతే పొడి అనేది బయటికి రాకుండా అయితే చూసుకోవాలండి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఆ పౌడర్ని అయితే ఏం పడేయాల్సిన అవసరం లేదండి. మళ్ళీ మనం మనకి వాటర్ అనేది తయారు చేసుకోవాలంటే ఆ వాటర్లో ఈ పౌడర్ అనేది వేసుకొని మనం సింక్లో వాష్ బేసిన్లో వేసామంటే బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయండి నైట్ పడుకునేటప్పుడు. ఇప్పుడైతే వాటర్ అనేది రెడీ చేసుకుందామండి. కొంచెం వాటర్ అయితే ఒక బౌల్ తీసుకుని కొంచెం వాటర్ అయితే వేసానండి. వాటర్ అనేది వేసిన తర్వాత లెమన్ ఉంటుంది కదండి, లెమన్ అనేది ఒక ఒక ఒప్ప అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత తర్వాత ఆ లెమన్ రైస్ రసం అనేది ఉంటుంది కదండి, నిమ్మకాయ రసం అనేది మనం ఆ వాటర్లోకి అయితే పిండేసుకోవాలండి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదండి కాటన్ పొట్లాలు అన్నిటినీ అయితే ఈ వాటర్లో అయితే ఈ విధంగా డిప్ చేయాలండి. మొత్తం మనకు తడంతా అంటుకునేటట్లు మొత్తంగా అయితే డిప్ చేసుకోవాలండి. మనం ఎన్ని అయితే రెడీ చేసుకున్నామో, ఎన్ని ప్లేసెస్లో అయితే పెట్టాలనుకున్నామో అన్నీ రెడీ చేసుకున్నాం కదండి, అవైతే మనం ఈ వాటర్లో అయితే డిప్ చేసుకోవాలండి. చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ విధంగా వాటర్లో డిప్ చేసిన తర్వాత మనకు వాటర్ అయితే మిగులుతాయి కదండి. ఇంతకుముందు పొడి మిగిలింది కదా, ఆ పొడి ఈ వాటర్ రెండు కలిపేసి మనం సింకులో అయినా వాష్ బేసిన్లో అయినా వేయొచ్చండి. మనం పడేయాల్సిన అవసరం అయితే లేదండి. ఇలా చేస్తే కింద మనకి బొద్దింకలు అనేవి ఎక్కడి నుంచి వస్తున్నాయో మనకు తెలుస్తుంది కదండి. ఆ ప్లేసెస్లో అయితే మనం పెట్టుకున్నాము అని అంటే ఈ కాటన్ పొట్లాలని మనకి బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయండి. ముఖ్యంగా అయితే మనం స్టవ్ పైన, స్టవ్ కింద, ఫ్రిడ్జ్ కింద, వాష్ బేసిన్లో, సింక్ సింక్ కింద, సింక్ లోపల మనకి ఒక్క రోజులోనే మంచి రిజల్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. కర్పూరం స్మెల్కి అయితే అవి చనిపోతాయండి. తప్పకుండా అయితే ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఈ విధంగా మనం నైట్ అయితే పడుకున్న తర్వాత స్టవ్ అనేది క్లీన్ చేసుకుంటాం కదండి. నైట్ మనం స్టవ్ మనం లైట్ అనేది ఆఫ్ చేసినాక బొద్దింకలు అనేవి ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నైట్ పడుకునేటప్పుడు ఈ విధంగా పెట్టేసుకుని నీట్గా క్లీన్ చేసుకొని పెట్టేసుకొని పడుకున్నాము అని అంటే ఈ బొద్దింకల సమస్య నుంచి అయితే మనకి రిలీఫ్ అనేది ఉంటుందండి. మీకు తెలిసిన tips ఏమైనా ఉంటే బొద్దింకల బొద్దింకల నుంచి మన మీకు తెలిసిన tips ఏమైనా ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కామెంట్ చేసే వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుందండి. నేను కూడా తెలుసుకుంటానండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా బట్టల సెల్ఫ్లో పెట్టుకున్నామంటే బట్టల లోపలికి మనం ఎంత నీట్గా క్లీన్ చేస్తున్నానండి, చిన్న చిన్న పురుగులు అనేవి పోతున్నాయండి. అలాంటి పురుగులు అనేవి పోకుండా ఆ స్మెల్కి మనకి బట్టలు అనేవి ఖరీబ్ అవ్వకుండా నీట్గా అయితే ఉంటుందండి. గలీజ్ అవ్వకుండా నీట్గా అయితే ఉంటుందండి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. మన వాటర్ అనేవి ఉన్నాయి కదండి, ఆ వాటర్ అనేది సింక్లో వాష్ బేసిన్లో వేసాము అని అంటే బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి ఇంకొక టిప్ అయితే చెప్పబోతున్నానండి. తప్పకుండా రెండు tips అయితే చాలా బాగా అయితే వర్కౌట్ అవుతాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇప్పుడు వచ్చేసరికి తొమ్మిది లవంగాలు తొమ్మిదైనా పదైనా అండి, మన ఇష్టం అంటే తీసుకోవాలండి. తర్వాత అయితే ఒక స్పూన్ చక్కెర అనేది వేసుకోవాలండి. వేసుకున్న రెండు అయితే కలిపి మెత్తగా పొడి అయితే చేసుకోవాలండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే మనం మెత్తగా అయితే పొడి చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ లవంగాలు అనేవి అంత త్వరగా అయితే పొడి అవ్వవు కాబట్టి కొంచెం ఎక్కువసేపు అయితే మనం పొడి చేసుకోవాల్సి వస్తుందండి. తర్వాత చక్కెర అనేది వేసుకుని నీట్గా అయితే పొడి చేసుకోవాలండి. ఈ విధంగా పొడి అయిన తర్వాత మనం ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. ఈ బౌల్లోకి తీసుకున్న తర్వాత దానిలో వచ్చేసరికి ఒక స్పూన్ బేకింగ్ సోడా అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదండి, ఈ విధంగా బౌల్లోకి అయితే వేసుకోవాలండి.
మీరు ఎప్పుడైనా ఈ టిప్ అయితే ట్రై చేశారా? మీకు వర్కౌట్ అయిందా? ట్రై చేసి ఉంటే ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు ఎలాంటి టిప్ ఫాలో అవుతారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒక స్పూన్ బేకింగ్ సోడా అయితే వేసానండి. మీకు ఈ వీడియో అనేది యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దండి. వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అని అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. తర్వాత వచ్చరికి కొంచెం పేస్ట్ అయితే మనం ఏ పేస్ట్ అయితే యూజ్ చేస్తామో ఆ పేస్ట్ అయితే వేయచ్చండి. అది ఇదని ఏం అవసరం లేదండి. పేస్ట్ అయితే వేసుకొని బాగా అయితే కలిపేసుకోవాలండి. ఇది అయితే వచ్చేసరికి మనం దేంట్లో పె యూజ్ చేస్తామంటే ట్యాబ్లెట్ షీట్స్ అనేవి ఉంటాయి కదండి. ట్యాబ్లెట్ షీట్స్ అయితే అయిపోతే మనం పడేస్తాం కదండి, అవి పడేయాల్సిన అవసరం లేదండి. వాటిని అయితే చాలా బాగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత మన దగ్గర అయిపోయిన ట్యాబ్లెట్స్ షీట్స్ ఉంటాయి కదండి, ఆ షీట్స్లో అయితే మనం పెట్టేసుకోవాలండి. చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. మనం దీంట్లో వేసింది పేస్ట్, బేకింగ్ సోడా అనేది వేసాము, లవంగాలు, చక్కెర. ఈ స్మెల్కి అయితే బొద్దింకలు అనేవి, లవంగాల స్మెల్ చాలా ఘాటుగా ఉంటుంది కదండి, బొద్దింకలు అనేవి అస్సలు రాకుండా ఉంటాయండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఈ విధంగా ట్యాబ్లెట్ షీట్ అనేది అయిపోయింది అయిపోయింది ఉంటుంది కదండి. ఆ ట్యాబ్లెట్ షీట్లో అయితే మీరు చూస్తున్నారు కదండి, కొంచెం కొంచెంగా అయితే మనం పెట్టేసుకోవాలండి. చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. దీంట్లో వేసినవన్నీ మనకి బొద్దింకలకు అనేవి ఈ స్మెల్ అనేవి అస్సలు పడదు కాబట్టి మనం ఈ విధంగా రెడీ చేసుకున్న దాన్ని అయితే మనకి ఎన్ని ప్లేసెస్లో అయినా యూజ్ చేసుకోవచ్చండి. మనం వంటగదిలో ప్రతి సెల్ఫ్లో అయితే పెట్టుకోవచ్చండి. అంతేకాకుండా బట్టలు పెట్టుకుంటాం కదండి, ఆ బట్టలు సెల్ఫ్లో పెట్టుకోవచ్చండి. ఈ విధంగా అన్ని ప్లేసెస్లో అయితే మనం కట్ చేసుకొని ఈ షీట్స్ నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా కట్ చేసుకొని మనం ఒక్కొక్కటిగా మనం ఎన్ని ప్లేసెస్లో కావాలంటే అన్ని ప్లేసెస్లో అయితే పెట్టేసుకోవచ్చండి. గ్యాస్ పైన, కింద, సిలిండర్ దగ్గర మనం సెల్ఫ్లు ఉంటాయి కదండి, సెల్ఫ్లు అనేవి పెట్టి ఉంటాయి కదండి, ఆ సెల్ఫ్లలో పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనకైతే బట్టలు సెల్ఫ్ల్లో పెట్టుకోవచ్చు. బెడ్షీట్స్ పెట్టుకుంటాం కదండి, ఆ బెడ్షీట్ సెల్ఫ్ల్లో అన్ని రకాలుగా అయితే ఈ ట్యాబ్లెట్ షీట్స్ని అయితే కట్ చేసుకొని మనమైతే యూజ్ చేసుకోవచ్చు అండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఈ టూ tips లో మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చింది, ఏ టిప్ మీకు వర్కౌట్ అయింది, ఏ టిప్ ట్రై చేశారు అనేది అయితే కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియచేయడం మర్చిపోవద్దండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే నేనైతే వంట రూమ్లో అయితే మొత్తం వంట రూమ్లో అయితే పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత బట్టలు సెల్ఫ్లు ఉంటాయి కదండి, ఆ సెల్ఫ్లో పెట్టేశానండి. స్టవ్ పైన, స్టవ్ కింద, గ్యాస్ దగ్గర అన్ని చోట్ల అయితే పెట్టుకున్నానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఉంటుందండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి. మీరు వెంటనే చూసేయొచ్చండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. Thank you.